ఇదే స్టిక్కర్ని ఇదే వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి కూడా జగన్ బొమ్మతో వాళ్ళు కనిపించారు. కానీ ఇక్కడ ఏ బొమ్మ లేకుండా ఇది మన మంచి ప్రభుత్వం అనే బొమ్మతో సంతృప్తికరంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇంట్లో కనిపించుకునే ఏర్పాటు చేశారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి బొమ్మ కానీ, పవన్ కళ్యాణ్ గారి బొమ్మ కానీ, నరేంద్ర మోడీ గారి బొమ్మ కానీ దీనిపైన లేదు. ఇంత గొప్ప నాయకులు మన మధ్యలో ఉండడం మన అదృష్టం. అన్ని విధాలు కూడా మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా రోడ్లు బాగలేవు, చాలా పరిస్థితులు బాగలేవు. ఈ kalyandurg ప్రాంతంలో నిజంగా గడిచిన 5 ఏళ్లలో నిజంగా చూసుకుంటేనే ఒక భయంకరమైన వాతావరణం తాండవిస్తారు. ఆమె ఏం పని చేశారో ఆమెకే తెలియదు. ఎక్కడికి పోయినా 5,000 రూపాయల అవినీతి నుంచి మొదలుపెట్టి కోట్ల రూపాయల దాకా అవినీతే చేసినారు. ఏ కాంట్రాక్టర్ ముట్టుకున్నా ఇన్ని లక్షల కమిషన్, లేదా చిన్న 2 లక్షల రూపాయలు వర్క్ చేసేవాళ్ళ దగ్గర కూడా 5,000 10,000 రూపాయలు తీసుకున్నారు. ఇలాంటి అవినీతి చేసి ప్రజల్ని, ప్రాంతాన్ని పూర్తిగా సర్వనాశనం చేసిన వ్యక్తులు జీవితంలో ఈ ప్రాంతానికి వచ్చే అవకాశం లేకుండా చేసుకున్నారు. అలాంటి వ్యక్తులుగా నిజంగా ఉండడం రాజకీయ నాయకులు కూడా అలాంటి వ్యక్తుల పేరు చెప్పుకోవడానికి కూడా నేను సిగ్గుపడుతున్నా. కాబట్టి ఏదేమైనా కూడా మన మంచి రోజులందరూ కూడా మంచిగానే చూడండి, అన్నీ కూడా వస్తాయి. కొంత ఆతృత లేకోకుండా అన్నీ కూడా మీరు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకంటే మన రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల్లోకి నెట్టేసిన జగన్ రెడ్డి ఒకటి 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 సమకూరుస్తూ వచ్చారు. మొన్ననే ఒక ఊర్లో చెప్తున్నారు, మాకి ఈ డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, మాకు 2 స్కీములు అటు ఇటు అయినా పర్లేదు, మాకు అభివృద్ధి కావాలి, అభివృద్ధితో పాటు మా ఇంట్లో చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు కావాలా. అభివృద్ధి ఎప్పుడు వస్తుందంటే అభివృద్ధి చేస్తూ రోడ్లు వేస్తూ లేదా రకరకాలుగా ఫ్యాక్టరీలు లేదా రకరకాలుగా పరిస్థితులు ఉంటే అప్పుడు అభివృద్ధి సాధ్యమవుతుంది. మాకు అది కల్పించే ఏర్పాట్లు చేయండి, కొద్ది రోజులు లేట్ అయినా కూడా మా స్కీములు పర్వాలేదంటే ఎంత గొప్ప మనుషులు ఉన్నారంటే ఒకసారి లెక్కేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి ఒకటే గమనించండి, మనందరూ కూడా మహిళలకు కూడా మన వెంకట శివ యాదవ్ చెప్పినట్టు ఏదైతే నెలకి 1500 రూపాయలు ఇవ్వాల్సిన స్కీమ్ కూడా త్వరలో వస్తుంది. దీపావళికి ప్రతి ఇంటికి కూడా ఒక సిలిండర్ ఇస్తున్నారు. అలాగే ఆర్టీసీ బస్ ఏదైతే ఉందో అది కూడా ఉచితంగా త్వరలో వస్తుంది. ఇవన్నీ కాకుండా ఏదైతే మీకు అందరూ చెప్పారో అన్ని స్కీమ్లు కూడా వస్తాయి. పిల్లలకు కూడా ఏదైతే చదువుకు సంబంధించి ఏదైతే చెప్పారో అవి కూడా వస్తాయని సభాముఖంగా తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశం.